بسم الله الرحمن الرحيم. إن أريد إلا الإصلاح ما استطعت وما توفيقي إلا بالله عليه توكلت وإليه أنيب. وقال الله عز وجل في القرآن: يا أيها الذين آمنوا اجتنبوا كثيرا من الظن إن بعض الظن إثم ولا تجسسوا ولا يغتب بعضكم بعضا. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్లాహ్ యొక్క కారుణ్యంతో అల్హమ్దులిల్లా ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యాం. అల్లాహ్తో దువా ఏమనగా, మనం ఏ యొక్క సంకల్పంతో ఇక్కడ కూర్చున్నామో ఆ సంకల్పాన్ని అల్లాహ్ తబారక్ వ తాలా కి బదులుగా అల్లాహ్ తబారక్ వ తాలా మనందరికీ మంచి పుణ్యం, అల్లాహ్ తాలా ప్రతిఫలం ప్రసాదించాలని ఈ దువా చేస్తున్నాను. ఆమీన్. ఈరోజు మా యొక్క నా యొక్క టాపిక్ ఏదైతే ఉందో అది ఎలాగైతే మీరు రఫీక్ ఉమ్రీ హఫీజుల్లా నోట్తో విన్నారు, వ్యవహారాలు లో ఎందుకు ఆ, చెడు వస్తుంది, లేకపోతే వ్యవహారాలు ఎందుకు పాడవుతాయి, దాని వ్యవహారాన్ని మనం ఎలా సరిదిద్దుకోవాలి, దాన్ని ఏమంటారు, మామలా క్యూ బిగడితే. ఈరోజు మనం చూస్తే దీని ఇస్లాం అని చెప్పగానే దీని ఇస్లాం అంటే ఒక పూర్తి ఎన్నో విషయాల్ని కలిపి మనం దీని ఇస్లాం చెప్తాం. దీని ఇస్లాం అంటే అందులో అఖీదా కూడా వస్తుంది, అలాగే అందులో అఖ్లాకియాత్ అంటే మనకి ప్రవర్తన ఎలా ఉండాలి అది, అలాగే అందులో మామలాత్ వ్యవహారాల నుంచి గురించి. వ్యవహారాలు అంటే ఈ యొక్క వర్డ్ మామలాత్ అంటే వ్యవహారాలు అంటే దాని యొక్క మీనింగ్ చాలా వసి అంటే చాలా విశాలమైన వర్డ్ అది. ఇప్పుడు చూడండి, వ్యవహారం అంటే మనం అల్లాహ్ ఇంకా దాసుడి మధ్య వ్యవహారాలు ఉంటాయి, దాన్ని మనం ఇబాదాత్ అంటాం. అలాగే వ్యవహారాల్లో చాలా వరకు వ్యవహారాలు ఉంటాయి. మీరు ఎవరికైనా అప్పు ఇస్తారు, మీ మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకుంటారు, ఇది కూడా వ్యవహారం. మీరు ఎవరి దగ్గరైనా అమానత్ పెడతారు, మీరు ఎవరి దగ్గరైనా అమానత్ తీసుకుంటారు, అది కూడా వ్యవహారమే. అలా చూసుకుంటూ పోతే వ్యవహారం అనేది ఈ అన్ని ఏదైతే మామలాత్ ఏదైతే మన మధ్యలో జరుగుతాయో ఆ అన్నిటినీ కలిపి వ్యవహారాలు అంటారు, దాన్ని మామలాత్ అంటారు. ఇది చాలా విశాలమైన చాలా పెద్ద టాపిక్ అండి.
ఈరోజు మనం వ్యవహారాల గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఎందుకంటే వ్యవహారాల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. మనం ఎవరికైనా వ్యవహారం చేస్తే ఇస్లాం దానికి ఉత్తమమైన స్థానాన్ని ఇచ్చాడు. దానికి చాలా హదీసులు ఉన్నాయి. ఇప్పుడు మనం వ్యవహారాల్లో కరెక్ట్ ఉన్నాం అనడానికి మన దగ్గర ఎవిడెన్స్ ఏమిటి? కొంతమంది ఏం చెప్తారు, బాబు ఎవరైనా మసీదులో ఫస్ట్ సఫ్లో ఉన్నారనుకోండి, బాబు ఈయన చాలా మంచి మనిషి అని అనుకుంటారు. కానీ మసీద్లో ఫస్ట్ సఫ్లో నమాజ్ చేయడం, నమాజుల్లో కరెక్ట్గా ఉండడం, ఇది వ్యవహారానికి ఒక ఎవిడెన్స్ కాదు. ఇప్పుడు ఎవరన్నా అడిగారనుకోండి, ఆ మనిషి ఎవరు అంటే ఆ మనిషి మనము ఇమాం గారు పక్కనే పెద్ద ఫస్ట్ సఫ్లో ఇమాం గారి వెనకాలే ఉంటారని చెప్పేస్తారు. అది కాదు. ఎందుకంటే మసీద్ అనేది ఏమిటి, ఆ వ్యవహారానికి ఒక గీటురాయి కాదు. అది దాన్ని చెప్పి మేము దానికి ఎవిడెన్స్ ఇవ్వలేము. ఎందుకంటే మసీద్ అంటే ఎవరు, ఆ మసీద్లో అందరూ వస్తారు, అందరు అక్కడ వచ్చిన తర్వాత సూఫీలుగా అయిపోతారు. అంటే మేమే చక్కోళ్ళని, ఆ చెడ్డోళ్ళు వస్తారు, మంచోళ్ళు వస్తారు మసీద్ అని. అందుకోసమే దీనికి ఉదాహరణకి ఉమర్ రదియల్లాహు తాలాను దగ్గర ఒక మనిషి ఏం చేశాడు, ఒక మనిషి యొక్క తారీఫ్ చేశాడు. సనా అంటే ఆయన గురించి మంచిగా చెప్పాడు. చెప్పగానే ఉమర్ రదియల్లాహు తాలాను ఆ మనిషిని అడిగారు, ఏమని, బాబు నువ్వు ఆ మనిషితో కలిసి ఎప్పుడైనా జర్నీ చేశావా, హల్ సాఫర్త మఅహు? ఆయన చెప్పాడు లేదు. రెండోది అడిగారు, ఆయనతో నువ్వు ఏమైనా వ్యవహారాలు, లావాదేవీలు, వ్యాపారం ఏమైనా చేశావా అంటే లేదు, చేయలేదు అన్నారు. మూడోది అడిగారు, నువ్వు ఆ వ్యక్తి పక్కన అంటే జార్ పడోసిగా ఉంటున్నావా అంటే అది కాదు కాదన్నారు. అంటే చూడండి, ఉమర్ రదియల్లాహు తాలాను వ్యవహారాలకి గిటురాయి అంటే మూడు విషయాలు కూడా చెప్పారు. ఇందులో ఒక మనిషి ఎలాంటి వాడు, వ్యవహారాల్లో ఎలా ఉన్నాడు, అలాగే ఆ మనిషి వ్యవహారాలు ఎలా ఉన్నాయి మనకు అర్థమైపోతుంది. అందుకోసం చూడండి, ఖురాన్లో అల్లాహ్ తబారక్ వ తఆలా ఖురాన్ ఏదైతే దింపాడో అందులో ఒక ఆయత్ దింపాడు అల్లాహ్ తబారక్ వ తఆలా వ్యవహారాల గురించి. దాని గురించి ఆ, మీకు కూడా తెలుసు, తవీలుల్ ఆయా ఫిల్ ఖురాన్, ఖురాన్లో పొడవైన ఆయా ఏదైతే ఉందో అది వ్యవహారాల గురించి ఉంది. ఆయత్ నంబర్ ఎంత అండి? టూ ఎయిటీ టూ, రెండు వందల ఎనభై రెండు. ఆ ఆయత్లో అల్లాహ్ తబారక్ వ తఆలా వ్యవహారాల గురించి పూర్తిగా వివరించాడు. యా అయ్యుహల్లదీన ఆమను ఇదా తదాయంతుం బిదైనిల్లాహి అజలిన్ ముసమ్మ, ఎలా చేయాలి వ్యవహారాలు. దీని బట్టి మనం ఏం ఏం అర్థం అవుతుందా అవుతుంది వ్యవహారాలు ఎవరైతే చేస్తారో, వ్యవహారాలు ఎవరైతే కరెక్ట్ గా ఉంటారో వాళ్ళకి అల్లాహ్ తబారక్ వ తఆలా ఏం చేస్తాడు? కరుణిస్తాడు. దీనికి కూడా ఎవిడెన్స్ ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? ఒకసారి హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? రహిమల్లాహు రహిమల్లాహు అబ్దన్ సల్లల్ అస్ర సల్ల అర్బఅన్ ఖబ్ల అల్ అస్రి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? ఎవరైతే అసర్ నమాజ్ కి ముందు నాలుగు రకాతులు నమాజ్ చేస్తాడో ఆ వ్యక్తిపై అల్లాహ్ యొక్క కారుణ్యం ఉంది. అదే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇది కూడా హదీస్ ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? రహిమల్లాహు ఇమ్రాన్, అల్లాహ్ తబారక్ వ తఆలా ఆ వ్యక్తిపై కరుణ కరుణ కారుణ్యాలు కురిపించుగాక. ఏ వ్యక్తి అయితే ఎప్పుడైతే వ్యాపారం చేస్తాడో, అమ్ముతాడో, ఏం చేస్తాడు? ఇదా బా సంహ, ఏ అమ్మినప్పుడు కూడా ఏం చేస్తాడు? ఆ నర్మి అంటే మెత్తని వ్యవహారం చేస్తాడు. ఆ కొనేటప్పుడు కూడా మెత్తని వ్యవహారం చేస్తాడు. అలాంటి వ్యక్తిపై కూడా అల్లాహ్ యొక్క కారుణ్యం కురిపించుగాక అని ప్రవక్త చెప్పారు. దీంతో మనకి ఏమర్థమైపోయింది ఇప్పుడు ఒక మాటలకి? వ్యవహారం యొక్క మామలా ఏదైతే ఉన్నాయో దాని యొక్క ప్రాముఖ్యత చాలా చాలా ఉంది. అయితే ఈ వ్యవహారాల్లో ఎందుకు చెడు వస్తుంది, లేకపోతే ఎందుకు ఏ కారణాల వల్ల వ్యవహారాలు చెడిపోతాయి, ఆ చెడుని మనం ఎలా దూరం చేయాలి, కొన్ని విషయాలు ఒక ఇరవై నిమిషాలు ఏదైతే టైం ఉందో అందులో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒక్కొక్క పాయింట్ అల్లాహ్ తబారక్ వ తఆలా నన్ను మిమ్మల్ని అమలు చేసి అల్లాహ్ తబారక్ వ తఆలా సౌభాగ్యాన్ని అల్లాహ్ తఆలా కురిపించుగాక. ఆమీన్ యా రబ్బ్. ఇప్పుడు చూడండి, వ్యవహారాలు అనగానే వ్యవహారాలు చాలా వ్యవహారాలు ఉన్నాయి. భార్య మధ్యల మధ్యలో వ్యవహారాలు ఉంటాయి, ఒక వ్యాపారస్తుడి వ్యవహారాలు ఉంటాయి, అలాగే మనం ఉంటున్న సమాజంలో కొంతమంది దగ్గర బాధ్యతలు ఉంటాయి, వాళ్ళ మధ్యలో ఇంకా వాళ్ళ కింద ఉన్న వ్యక్తుల మధ్యలో వ్యవహారాలు ఉంటాయి, ఎవరైతే జమియత్ బాధ్యతదారులు ఉంటారో వాళ్ళ యొక్క వ్యవహారాలు ఉంటాయి. ఇలాగ వ్యవహారాలు చూస్తే అన్ని చాలా వ్యవహారాలు ఉన్నాయి. ప్రతి వ్యవహారానికి వ్యవహారానికి చెడిపోయే అంశాలు వేరే వేరేగా ఉన్నాయి. కానీ కొన్ని విషయాలు ఏదైతే ముస్తరక అది అందరికీ పనికొచ్చే వ్యవహారాల్లో చెడు చెడుకి చెడుకి ఏదైతే దారి తీస్తాయో దాని గురించి మనం మాట్లాడాం. ఇప్పుడు మనం చూస్తే దానికి వ్యవహారాలు చెడిపోవడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంకా అల్లాహ్ తబారక్ వ తఆలా చెడిపోకుండా ఉసూల్ పెట్టేశారు. అంటే ఉసూల్ అంటే గట్టిగా ఏంటంటే మూల స్తంభాలు ఏం అని ఆ పెట్టేశారు. ఏమని చెప్పారు మూల స్తంభాలు? ప్రవక్త సల్లల్లాహు మొట్టమొదటి ఏం చెప్పారు? అల్ ముస్లిమూన అలా షురూతి. ముస్లింలు ఏంటంటే ఏ షరతు తన మీద పెట్టుకుంటారో ఆ షరతులో పూర్తిగా దాన్ని పాలించాలి, దా ఆ వ్యవహారంలో ఎప్పుడు కూడా వెనుకడుగు వేయకూడదు అని చెప్పారు ముస్లిం. అలాగే ప్రవక్త ఉసూల్లో ఏం చెప్పారు? లా తజ్లిము.
వలా తుజ్లమూన్, ఎవరి మీద కూడా మనం దౌర్జన్యం చేయకూడదు, ఎవరు కూడా మా పైన కూడా ఎవరు దౌర్జన్యం చేయకూడదు అని చెప్పారు. రెండు. అలాగే ప్రవక్త సల్లం ఏదైతే ఉసూలు ఉన్నాయో అందులో ఏం చెప్పారు ప్రవక్త సల్లం? లా దర్ర వలా దిరార్, ఎవరికి మనం హాని కలిగించకూడదు, మనకి కూడా ఎవరు హాని కలగకూడదు. ఇలాంటి ఉసూళ్ళు మన దగ్గర పెట్టుకుంటే మనకి వ్యవహారాలు చాలా చక్కగా జరుగుతాయి. ఇది కాకుండా వ్యవహారాలు చెడు అవడానికి మొట్టమొదటి విషయం మన సొసైటీలో ఇప్పుడు చేస్తే ఏమవుతుందో అవుతుందంటే, సలఫ్ యొక్క విధానాన్ని చూస్తే ఏమవుతుంది, మొట్టమొదటి విషయం ఏంటంటే అత్తగాఫుల్, అంటే నజరందాజ్ కన్నా, చూసి చూడక ఉండకపోవడాన్ని, ఆ యొక్క ఏదైతే ఉందో తగాఫుల్ని మనం తీసుకోలేదు మన వ్యవహారాన్ని. దానికి అర్థం ఏంటంటే ఇప్పుడు ప్రతి మాటకి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే ప్రతి వ్యక్తికి చెప్పిన మాటకి ఆన్సర్లు ఇచ్చుకుంటూ ఉంటుంటే మన వ్యవహారం ఎప్పుడు సరిగ్గా ఉండవు. దాన్ని ఏమంటారు? తగాఫుల్, అంటే నజరందాజ్ కన్నా, చూసి చూడనట్టుగా ఉండడం. ఇది వ్యవహారాల్లో మొట్టమొదటి విషయం. ఈ రోజు మనం వ్యవహారాల్లో దీన్ని గట్టిగా పట్టుకున్నాం అనుకోండి, తక్రీబన్ అంటే ఎక్కువ చెప్తున్నాను, ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన దగ్గర ఏదైతే వ్యవహారాల్లో కష్టాలు ఉన్నాయో, వ్యవహారాల్లో మనం చేస్తున్న తప్పులు ఉన్నాయో అవన్నీ మన నుంచి మనం బయటికి వచ్చేయవచ్చు. ఎందుకంటే ఇమాం అహ్మద్ బిన్ హంబల్ రహమతుల్లాహి అలైహి ఏమంటున్నారు అంటే, ఏం చెప్తున్నారు అల్ఫత్ ఏమంటున్నారంటే అత్తగాఫుల్ అంటే నజరందాజ్ కన్నా దాని యొక్క ప్రాముఖ్యత ఎంత ఉత్తమైనదంటే ఏమంటున్నారు, అల్ఫిత్ అల్ఫతినతు సులుసుహ తగాఫుల్. అంటే ఒక మనిషికి మెదడు అనుకోండి చాలాకి, ఆయన ఏం చేస్తాడు, ఏమంటున్నారు, దాన్ని మూడు రకాలుగా మూడు విభాగాలుగా మనం చేస్తే అందులో థర్టీ త్రీ పర్సెంట్ ఏదైతే ఉందో అది హోషియారి అంటే తెలివితేటల్లో ఉంది. వసుల్ఫాహు ఫి తగాఫుల్, ఇంకా రెండు మూడు శాతం అంటే రెండు ముప్పావుల శాతం ఇందులో ఉంది, నజరందాజ్ చేయడంలో ఉంది, అంటే చూసి చూడనట్టుగా ఉంది. ఎగ్జాంపుల్ ఇస్తాను అందరికీ ఈజీగా అర్థమవుతుంది. మనం బండి మీద వెళ్తున్నాం, ఎదరు నుంచి బండి వాడు వచ్చేసాడు, తప్పు ఎవరైతే ఎదురు వచ్చాడో ఆయనదే తప్పు. కానీ మనం ఏం చేస్తామంటే ఆయన చేస్తాడు, ఆయన తప్పు ఉండు కూడా ఆయన ఏం చెప్తాడు, నువ్వు గాడిద అని చెప్పాడు. చెప్పగానే మనం కోపం వచ్చేసి ఆయన్ని చూసి చూడక ఉండకపోయి మనం ఏదైనా జవాబు ఇచ్చామనుకో, ఇంకా ఆ యొక్క వ్యవహారాల్లో ఏమవుతుంది, ఇబ్బందులు కలుగుతాయి, మాటకి మాట పెరుగుతుంది. అదే మనం ఒక చిరునవ్వు నవ్వేసి అక్కడి నుంచి బయలుదేరామనుకోండి, ఆయన ఏమైపోతాడు, దానికి ఆయనే తగ్గిపోతాడు. అలాగే ప్రవక్త ససలం కాలంలో సహాబాలు సలఫ్ యొక్క విధానం ఇదే ఉండేది. ఇప్పుడు చూడండి, అలీ బిన్ జైనుల్ ఆబిదీన్ రహమతుల్లాహి అలైహి ఒకసారి ఒక చోట వెళ్తున్నారు. వెళ్తుంటే ఒక మనిషి వెనకాల పరిగెట్టుకుని వచ్చాడు. వచ్చేసి ఏం చెప్పాడు, మీకు తెలుసా మీ గురించి ఆ వ్యక్తి ఇలా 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 చెప్తున్నాడు అని చెప్పారు. చూడండి, ఈ రోజు కాలంలో మనం ఉంటే ఏం చెప్తాం, మొట్టమొదటి దానికి వింటాం గట్టిగా, మళ్ళీ దాన్ని థ్యూరీగా స్టార్ట్ చేస్తాం, దాన్ని పోస్ట్ మార్టం చేస్తాం, ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడతాం. కానీ అలీ బిన్ జైనుల్ ఆబిదీన్ రహమతుల్లాహి అలైహి ఏం చెప్పారు ఆ వ్యక్తికి, ఏంటి బాబు శైతానికి నీ కాకు నీవు నువ్వు కాకుండా వేరే ఎవరు దొరకలేదా ఈ మాటని తీసుకురావడానికి? చూడండి, అక్కడికి అక్కడే ఏమైపోయింది, అత్తగాఫు, చూసి చూడనట్టుగా ఉండిపోవడం. చూడండి ఎంత దీంట్లో ఇది ఉంది. అందుకోసమే ఇమాం షాఫీ రహమతుల్లా అలీ ఏమంటున్నారు, అల్ కయ్యిసు, అల్ కయ్యిసు ఎవరైతే తెలివైన వ్యక్తి ఏవైతే ఉన్నారో, అల్ ఫతిన ఎవరైతే ఏం చేస్తాడు ఏం చేస్తాడు అత్తగాఫుల్, చూసి చూడట్టు. మా వ్యవహారాల్లో ఇప్పుడు చూడండి, భార్యాభర్త మధ్యలో గొడవలు రాకపోవడం కూడా ఇదే నజరందాస్ కన్నా చూసి చూడట్టు కొన్ని విషయాన్ని వదిలేయాలి. అలాగే సర్పరస్తులు కూడా చూసి చూడనట్టుగా ఉండాలి. ప్రతి విషయాన్ని మనం గట్టిగా తీసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న విషయాలు కూడా ఏదైతే దాని యొక్క ప్రభావం చూడు చూపించిన విషయాల్ని కూడా మనం గట్టిగా తీసుకుంటే దాని వ్యవహ దానివల్ల మన వ్యవహారాలు ఏమైపోతాయి, చెడిపోతాయి. అంటే మొదటి విషయం మనం అత్తగాఫుల్ని ఎప్పుడు కూడా వ్యవహారాల్లో ఉంచుకోవాలి. రెండోది, వ్యవహారాల్లో ఆ పాడవడానికి ఏదైతే సబబు ఉందో అదేంటంటే అనానియత్, అంటే అహంకారం. అహంకారం వల్ల ఈరోజు మా యొక్క వ్యవహారాలు చాలా చాలా చెడిపోయాయి. ఇప్పుడు అహంకారం గురించి చెప్పారనుకోండి, అందరికీ తెలుసు దాని ఎవిడెన్స్ ఏమిటి, అహంకారం ఎవరైతే చేస్తారో ఇస్లాంలో దాన్ని ఎంత ఎంత ఇదిగా చెప్పబడింది, ఎవరి దగ్గర అయితే అహంకారం ఉంటుందో. ఈరోజు అన్ని అన్ని ఏదైతే వ్యవహారాలు చెడిపోయి ఉన్నాయో భార్య భర్తల మధ్యలో కాకుండా, మన యొక్క రిలేటివ్స్ మధ్యలో కాకుండా, అలాగే అందరి ఏదైతే సొసైటీలో ఎవరైతే ఉన్నారో అందరి మధ్యలో ఈ అహంకారం అనాన్యత వల్లే చాలా వరకు మన వ్యవహారాలు చెడిపోయి ఉన్నాయి. ఎందుకోసం అల్లాహ్ తబారక వ తఆలా చెప్పాడు, ఇన్న ఫిరౌన అలా ఫిల్ అర్ద్. ఫిరౌన్ ఏం చేశాడండి, ఒక అహంకారం వల్ల మూసా అలైహిస్సలాతు వస్సలాం ను ఏం చేశాడు, తిరస్కరించాడు. దానివల్ల అల్లాహ్ తబారక్ వ తఆలా పంపించిన ప్రవక్తను సతాయించాడు, ఆయనకు శిక్షలు ఇచ్చాడు. ఆ అహంకారం వల్లే ఆయన ఏం చెప్పాడు, అల్లాహ్ తఆలా ఆయన చెప్పాడు, వజ్హదు బిహా వస్తైఖనత్హా, వాళ్ళకి ఫిరౌన్కి అన్ని తెలుసు, అన్ని తెలిసి కూడా అహంకారంతో దీన్ని ఏం చేశాడు, తిరస్కరించాడు. అంతేకాదు చూడండి, ఇబ్లీస్ అహంకారంతోనేనా? కాల అన ఖైరున్ మిన్, ఏం చెప్పాడు? నేను ఆదంకైనా ఉత్తమైన నేను, ఎందుకు అగ్గితో పుట్టించబడ్డాను. ఖలక్తని మిన్ నారి వ ఖలక్తహు మిన్ తీన్ అని చెప్పాడు. అహంకారం వచ్చింది. అహంకారం వల్ల ఏమయ్యారు? అల్లాహ్ యొక్క శ్రాపిష్టుడు అయిపోయాడు. శాపం, అల్లాహ్ యొక్క శాపం ఎప్పటి వరకు? ఈ ప్రళయం అంతా వెళ్ళేటప్పుడు ఖయామత్ వరకు ఆయనపై అందరూ శాపిస్తూ ఉంటారు. చూడండి చూడండి, అహంకారం అలాంటిది. అహంకారం వచ్చిన తర్వాత వ్యక్తి యొక్క వ్యవహారాలన్నీ పాడైపోతాయి. అందుకోసమే మనం సలఫ్ యొక్క అక్వాలు చూసామనుకోండి, అహంకారం నుంచి ఎంత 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 తమను తాము రక్షించేవారు. అందుకోసమే అహంకారం మన యొక్క వ్యవహారాన్ని చేయడానికి చాలా ఉత్తమ. అహంకారం ఉండకూడదు, అనాన్యత ఉండకూడదు, నేనే నేనే ప్రతిదానికి. ఎప్పుడైతే ఇలాంటి యొక్క ఆలోచన మన దాంట్లో వస్తుందో అప్పటి నుంచి ఏమవుతుందంటే మన యొక్క కందం స్టార్ట్ అయిపోద్ది, మన యొక్క వ్యవహారాలు అందరితో చెడిపోతాయి. అందుకో చూడండి, సహాబాలో అహంకారం ఉండేదా? ప్రవక్త సల్లల్లాహు యొక్క జీవితాన్ని చూడండి. సులే హుదేబియాలో ఏం రాస్తున్నారు? వాక్య ఏదైతే లెటర్ రాస్తున్నారు అందులో మొహమ్మద్ రసూలుల్లా అని రాశారు. రాసేసిన తర్వాత మక్కా వాళ్ళు ఏం చెప్తారు? దాన్ని చిరిపేయండి అని చెప్తారు. ఏదైతే రాశారో దాన్ని తీసేయండి అని చెప్తారు. ఆ ప్రవక్త సల్లల్లాహు హక్కు మీద ఉన్నారు, సహాబాలు హక్కు మీద ఉన్నారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అహంకారాన్ని అస్సలు చూపించలేదు. తవాదు ఇంకిసారి ప్రవక్త ఉండేది, ఆయన చెప్పారు దాన్ని తీసేయని చెప్పారు. అలాగే మనం సహాబా యొక్క జీవిత కాలాన్ని చూస్తే కూడా అహంకారం అవసరం ఉండేది కాదు. ఉమర్ రదియల్లాహు తఆలా చూడండి, ఎలాంటి వ్యక్తి, ఆయన ఖుతుబా ఇస్తున్నారండి. ఇస్తుంటే ఒక వ్యక్తి వచ్చి చెప్తాడు, ఏం చెప్తాడు? మీరు జుబ్బా ఏదైతే వేసుకున్నారో అది ముందు జుబ్బా ఖుతుబా ఆపండి, మీరు జుబ్బా ఏదైతే వేసుకున్నారో జుబ్బా గురించి చెప్పండి. అందరికీ ఒక్కొక్క గుడ్డ ముక్క దొరికింది, కానీ మాకే జుబ్బా రాదు, మీకు జుబ్బా ఎలా అయిపోయింది? ఒక అమీర్, ఒక ఖలీఫా, ఆయన ఎక్కడున్నారు? ఉత్తమైన స్థానంలో ఉన్నారు. ఆ వ్యక్తిని ఆపేసి ఆ యొక్క ఆయన అహంకారం ఏమైనా ఉందా? లేదు. అక్కడ ఏం చెప్పారు? నువ్వు నన్ను అడుగుతావా అని చెప్పలేదు ఆయన. ఆయన అబ్బాయి చెప్పాడు, అబ్దుల్లా దీని యొక్క జవాబు నువ్వు ఇవ్వు అంటే ఆయన చెప్ప జవాబు ఇస్తాడు. నాకు కూడా దొరికింది అలాంటి గుడ్డ ముక్క, మా నాన్నగారికి కూడా దొరికింది, నేను ఆయనకి ఇచ్చేసాను, ఆ రెండు కలిపి ఆయన కుట్టించుకున్నారంటే ఇప్పుడు ఖుత్బా ఇవ్వండి అని. చూడండి, అహంకారం అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఏమంటే అక్కడి నుంచి ప్రతి యొక్క ఆ ఇది అహంకారం వల్ల వ్యవహారాలు చాలా పాడైపోతాయి. సలఫ్ యొక్క మన అక్వాలు చూశారనుకోండి, అహంకారం గురించి చాలా ఉన్నాయి. సలఫ్ రహమతుల్లాహ్ అలైహి చూడండి ఏమంటున్నారు, ఇజాబుల్ మర్ఇ లినఫ్సిహి, ఒక మనిషి తమని తమను పెద్దోళ్ళని అహంకారంలో ఉంటాడో, దలీల్ అలా అఫీ అక్లి, ఏమంటున్నారు, ఆ యొక్క వ్యక్తి దద్దమ్మ అని, లేకపోతే ఆ వ్యక్తి యొక్క మెదడులో కమ్జోరీ ఉందండి, లోపం ఉందని అది యొక్క ఎవిడెన్స్ అని చెప్తున్నారు అహంకారం ఉందంటే. అందుకోసం హదీసులో ఏమొచ్చింది అహంకారం గురించి? ఎవరైతే అహంకారం చేస్తారో వాళ్ళు ఏమవుతారు? వాళ్ళు స్వర్గంలోకి వెళ్ళలేరు అని చెప్పారు. మన్కార మన్కార ఫీ కల్బి మిస్కాల కిబిర్, ఘమండ్, అహంకారం ఉంటే వాళ్ళు స్వర్గంలోకి అని అన్నారు. అలాగే అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా ఏమంటున్నారు? సలాసు ముహ్లికాతు, మూడు వస్తువులు ఎలాంటివి ఉన్నాయంటే మనిషిని ఏం చేస్తాయి? నాశనం చేసేస్తాయి, వ్యవహారాల్ని నాశనం చేసేస్తాయి. ఏమిటాయి అవి? మొట్టమొదటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్తున్నారు? అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా ఏం చెప్తున్నారు? షుహున్ ముతా, ఎవరైతే బఖీల్ గా ఉంటారో, అలాగే వహవా ముత్తబా, ఖాయిషాత్ అంటే తమ యొక్క ఖాయిషాత్ మనసుని నడుచుకుని పోతూ ఉంటారో, అలాగే మూడోది వఐజాబుల్ మర్ఇ నఫ్సి, తమను తమను పెద్దోడిని అనుకునే అన్నవాడు ఏమైపోతాడు? హలాక్ అయిపోతాడు, నష్ట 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 నష్టానికి వెళ్ళిపోతాడు అన్నాడు. అందుకోసమే ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ రహమతుల్లాహ్ అలైహి ఏమంటున్నారు? ఇదా రఐత ఫీ నఫ్సిక ఇజాబన్, నువ్వు తమను తమ మనసులో అహంకారం చూశాను, అహంకారం వచ్చింది అని అనుకో, నువ్వు అప్పటికప్పుడు ఏమనుకో, ఏం గుర్తు చేసుకో, నీకు ఎలా ఉన్నారు? ఫద్కుర్ మన్ కాన ఖబ్లక అఫ్దల్, మీకన్నా ముందు చాలా మంది ఉత్తమైన వ్యక్తులు ఉండేవారు, వాళ్ళు కూడా ఏమైపోయారు? మట్టిలో కలిసిపోయారు, వాళ్ళు కూడా ప్రపంచం నుంచి వెళ్ళిపోయారు అని ఈ మాటని గుర్తు చేసుకుంటూ ఉండు. అప్పుడు నీ అహంకారం ఏమవుతుంది? తగ్గుతుంది. అలాగే అహంకారం ఏ కాకుండా మూడోది, నేను మొట్టమొదటి ఆ తగాఫుల్ చెప్పాను, వ్యవహారాల్ని చెడు చేసేది. దాని నుంచి మనం దాన్ని గట్టిగా పట్టుకోవాలి, నజరందాజ్ చేస్తూ ఉండాలి. ప్రతి దానికి మనం జవాబు ఇవ్వం మన యొక్క వ్యవహారాలు ప్రతి యొక్క ప్లాట్ఫామ్. అలాగే అహంకారం ఉండేది కాదు. మూడోది చాలా ఇంపార్టెంట్ ఈ రోజు యొక్క టాపిక్ ఏంటది? మూడోది ఏంటంటే మూడోది ఏంటంటే సూఉజ్జన్, అంటే వ్యక్తుల గురించి నెగటివ్ థింకింగ్ మన మెదడులో ఉండకూడదు. ప్రతి వ్యక్తి గురించి నెగటివ్ థింకింగ్, ఎవరి పేరు వచ్చినా కూడా లోపాలు తీస్తూ ఉండడం, సూయే ఫహం సూఉజ్జన్ ఉండకూడదు. బల్కి దా అది కాకుండా హుస్నుజ్జన్, మంచి ఉద్దేశం మన యొక్క విశ్వాసం గురించి ఉండాలి. అది ఉండడం పోవడం వల్ల వ్యవహారాలు అన్నీ చెడిపోతుంది. అల్లాహ్ తఆలా అందుకోసం ఏం చెప్పాడు? యా అయ్యుహల్లదీన ఆమను ఇన్ జాఅకుం ఫాసికుం బినబఇన్ ఫతబయ్యను. మీ దగ్గర ఎవ్వరి గురించి ఏ మాట వచ్చినా కూడా ఏం చేయాలి? ముందు దాని గురించి మనం తహ్కీక్ చేయాలి, దాని ఎవిడెన్స్ చూడాలి. అది చూడకుండానే మనం ఒక రాయి, మన గురించి ఒక రాయి, ఒక ఒక మాటని మనం మన మనసులో పెట్టుకోవడం వల్ల మన వ్యవహారాలు చెడిపోతున్నాయి. అందుకోసం ఈ ఆయత్ గురించి ఉలమాలు ఏం చెప్తున్నారంటే, ఈ ఆయత్లో అల్లాహ్ తబారక వ తఆలా రెండు ఏం చెప్పారు. ఏమవుతుంది? ఎవరినైనా ఒక మాట మనం విన్నాం అనుకోండి, మొట్టమొదటి మనం ఏం చేస్తాం? మక్సూదున్ లం యుఫహం, ఆ యొక్క మాటను నుంచి ఒక మీనింగ్ మనం తీస్తాం, ఏదైతే మనం అర్థం చేసుకోలేదు. ఆయన చెప్పిందో ఏదో ఉంటుంది, మనం ఏదో మీనింగ్ తీసి దాన్ని మనసులో పెట్టుకుంటాం. లేకపోతే మఫ్హూమున్ లం యుక్సద్, మఫ్హూమున్ లం యుక్సద్, లేకపోతే ఏం చేస్తాం, ఒక ఒక మఫ్హూమ్ అంటే ఒక మనం అర్థం ఆయన చెప్పలేనిది ఆ యొక్క మాట నుంచి మనం తీసేస్తాం. ఆయన చెప్పింది అదే అదే ఉద్దేశం పెట్టి చెప్పారు అని మనం అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఏమవుతుంది, మన యొక్క వ్యవహారాలు పాడైపోతాయి. ఎందుకోసం చూడండి, ఇమాం షాఫీ రహమతుల్లా ఎదురుగా ఇబ్నే అబీ రహమతుల్లా ఇబ్నే రబీ రహమతుల్లా వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన వచ్చి ఇమాం షాఫీ రహమతుల్లా అలీ ఒంట్లో బాగాలేదు ఆయన ఆయన వచ్చి ఏం చెప్పారు, దాని దువాలు ఏం చెప్పారు, అల్లా నీకు వచ్చిన ఏదైతే మరజు ఉందో అస అస్వస్థ ఉందో దాన్ని ఇంకా అల్లా తల గట్టిగా చేయాలని చెప్పారు. అది దువా బద్దువా? అది బద్దువా వర్డ్స్ చూస్తే. కానీ అప్పటికప్పుడు ఏం చెప్పాడు, నేను అది చెప్పడం అది ఉద్దేశంతో చెప్పలేదు అని చెప్పాడు. మనం ఇమాం షాఫీ రహమతుల్లా ఏం చెప్పారు, నువ్వు డైరెక్ట్ గా నాకు తిట్టేసినా కూడా నేనేమనుకుంటా నీ గురించి మనసులో ఏమి పెట్టుకోను అని చెప్పారు. ఇలాంటి చాలా ఎవిడెన్స్ ఉన్నాయి మనకి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూయే ఫహంకి రావడానికి, సూయే ఫహం రాకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంత జాగ్రత్త పడేవారు తెలుసా? ప్రవక్త సల్లల్లాహు ఒకసారి రాత్రి వెళ్తున్నారు, ఆయనతో పాటు ఆయన భార్య సఫియా రదియల్లాహు తఆలా ఉంది. ఇద్దరు అన్సారీ సహాబా వెళ్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేపట్టుకున్నారు, పట్టుకుని చెప్పారు, అది సఫియా జౌజ సఫియా, నాతో ఎవరైతే ఉన్నారో ఎవరో తెలుసా, సఫియా రదియల్లాహు తఆలా ఉన్నారు, నా యొక్క ఆవిడ ఉంది. సహాబాలు చెప్పారు, ప్రవక్త సల్లల్లాహు మీ మీద మేము అంటే ఆయన చెప్పారు, అలా కాదు, శైతాన్ పరిగెడుతున్నాడు రక్తంలో అని చెప్పారు. ఈ రోజు వ్యవహారాలకి మొట్టమొదటి పునాది కట్టే గలత్ ఫహమి, సూయే ఫహం, హుస్నే లేకపోవడం వల్ల. అలాగే నాలుగో విషయం ఏంటంటే వాళ్ళ కోసం మనం ఉసురు తలాష్ చేయట్లేదు. ఏ ఉసురు అంటే వాళ్ళు తప్పయింది, ఏదో అలా తప్పయి ఉంటుంది, ఒక వాళ్ళ కోసం ఏదో ఒక చెప్పడానికి కూడా మనం నోటు తీయట్లేదు. ఎవరు తప్పు చేసినా కూడా నేనే చాలా మంచోడిని సొసైటీలో, ఇంకా అందరూ చెడిపోయిన వాళ్ళే అనే యొక్క సబ్జెక్ట్ మన యొక్క మెదడులో రావడం వల్ల మన సొసైటీ యొక్క వ్యవహారాలు చెడిపోతూ ఉన్నాయి. సోదరులారా, ఈరోజు సమయం అవబోతుంది, ఇంకా రెండు నిమిషాలు ఉందనుకుంటాను. అందుకోసం ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. సో ఎఫ్హెమ్ అలాగే ఖులూసియస్ ఆరి అంటే ఇఖ్లాస్ లేకపోవడం వల్ల, అంటే మంచి సంకల్పం లేకపోవడం వల్ల, మన యొక్క మక్సద్ లేకపోవడం వల్ల, మన టార్గెట్ క్లియర్ లేకపోవడం వల్ల మన యొక్క వ్యవహారాలన్నీ చెడిపోతూ ఉంటున్నాయి. ఈరోజు అల్హమ్దులిల్లాహ్ ఈ యొక్క ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో, ఎవరైతే నా మాటలు వింటున్నారో ఈ యొక్క పాయింట్స్ మనం గుర్తు పెట్టుకొని ప్రాక్టికల్ గా మనం వ్యవహారాన్ని సర్దిద్దుకుంటూ ఈ యొక్క వ్యవహారాన్ని నడుచుకుంటూ ఉంటే మనం ఒక మంచి సొసైటీని తయారు చేయగలం.
మొట్టమొదటి ఏంటి? అత్తగాఫుల్, చూసి చూడనట్టుగా ప్రతి దానికి వాళ్ళు జవాబు ఇవ్వకూడదు. కొంతమంది వస్తూ ఉంటారు వ్యవహారాన్ని పాడు చేయడానికి, వాళ్ళని నజరందాజ్ చేయాలి, చూసి చూడనట్టుగానే ఉండిపోవాలి. ఒక ప్రదేశం నుంచి వెళ్తున్నాం, అక్కడ చెడు ఉన్నాయి, మనం ఏం చేస్తాం? ముక్కు మూసుకుని అక్కడి నుంచి జాగ్రత్తగా ఏమైపోతాం, అంత శ్వాసన ఉంటే అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాం. అదే కదా? అలాగే అక్కడి నుంచి బయటికి పోవాలి. రెండోది, మన దగ్గర అనాన్యత అహంకారం ఉండకూడదు. మూడోది ఏంటంటే హుస్నే జన్, ఎవరి గురించి అయినా కూడా పాజిటివ్ థింకింగ్ ఉండాలి. సహాబాలు చూడండి ఎంత పాజిటివ్ గా ఉండేవారు, ఎన్ని మాటలు వారి మధ్యలో వ్యవహారాన్ని చెడు చేయడానికి ప్రయత్నించినా కూడా సహాబాలు ఎప్పుడు కూడా చాలా ఎన్ని యుద్ధాలు కూడా జరిగింది వాళ్ళ మధ్యలో. కానీ ప్రవక్త యొక్క సహాబాల గురించి చూడండి, ఒకరు ఒకరి మీద ఎవరైనా బురద జల్లుకున్నారు లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం, వ్యవహారాలు అన్ని ఒక్క దాంట్లో మనం వాళ్ళ మీద బురద జల్లుతూ ఉంటాం. అలాగే ఉజుర్ తలాష్ కర్నా అంటే వాళ్ళ గురించి అందుకోసం ఇబ్నె సిరీన్ ఏమంటున్నారు, ఇల్తమిస్ లి అఖీక సబ్ఈన ఉజ్రా, అంటే ఒకటి కాదు రెండు కాదు డెబ్బై సార్లు వారి కోసం ఉజుర్ తలాష్ చేయండి. అంటే వాళ్ళు తప్పు ఇలా చేయలేదు, వాళ్ళు చెప్పిన మాటకు ఉద్దేశం అది కాదు అని కొంచెం అలా చేయాలి. కానీ మనం ఇంకా వ్యవహారాన్ని ఏం చేస్తున్నాం, చెడు చేయడానికి ప్రయత్నం. ఈ మాటతో నా మాటని ముగిస్తూ ఇన్షాల్లా ఇంకా కొన్ని పాయింట్స్ ఉండిపోయాయి. ఇన్షాల్లా మరి ఎప్పుడైనా ఇలాంటి మీటింగ్స్ జరిగినప్పుడు ఇన్షాల్లా ఈ యొక్క ప్రోగ్రామ్ కి నాకు ఆహ్వానించినందుకు షేక్ రఫీక్ ఉమరీ, అలాగే ఏదైతే ఈ యొక్క ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ యొక్క కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మనం ఏదైతే మాట్లాడుతున్నామో దానికి అల్లాహ్ తబారక్ వ తఆలా మంచి సంకల్పంతో ఇఖ్లాస్ తో మనం ఏదైతే పనిచేస్తున్నామో అల్లాహ్ తబారక్ వ తఆలా ఇఖ్లాస్ దాంట్లో కూడా ఇంకా ఉత్తమంగా ప్రసాదించాలని, మన యొక్క మాటల్ని నన్ను మిమ్మల్ని దాన్ని మీసే ఆరాధన చేసే అల్లాహ్ తబారక్ వ తఆలా సౌభాగ్యాన్ని కల్పించగాక. అలాగే ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు, మీరందరూ వచ్చినందుకు మీరందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అల్లాహ్ తబారక్ వ తఆలా మనం ఎప్పటి వరకు ఈ ప్రపంచంలో ఉన్నాం ఈమాన్ మీద ఉండి మనం చనిపోయేటప్పుడు కూడా అల్లాహ్ తబారక్ వ తఆలా విశ్వాసం ప్రసాదించని దుఆ చేస్తూ సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకల్లాహ్ ఖైర్.